శ్రీమాత్రే నమః. మనసు వెలుగా అర్థమైంది. ఇప్పుడు ఆ బాణాల దగ్గరకొద్దాం. రెండవ నామం పంచ తన్మాత్ర సాయక. సాయక అంటే బాణాలు అని తెలుసు. మరి పంచ తన్మాత్ర అంటే?
పంచ తన్మాత్ర సాయక అంటే ఐదు తన్మాత్రలనే బాణాలుగా ధరించినది. తన్మాత్రలు అంటే సూక్ష్మమైన అంశాలు. మనకు పంచభూతాలు తెలుసు కదా, భూమి, నీరు, అగ్ని, గాలి, ఆకాశం.
తెలుసు.
ఈ స్థూల భూతాలకు కారణమైన వాటి సూక్ష్మరూపాలే తన్మాత్రలు. అవి ఐదు. గంధ తన్మాత్ర, వాసన భూమికి మూలం. రస తన్మాత్ర, రుచి నీటికి మూలం. రూప తన్మాత్ర, రూపం అగ్నికి మూలం. స్పర్శ తన్మాత్ర, స్పర్శ గాలికి మూలం. శబ్ద తన్మాత్ర, శబ్దం ఆకాశానికి మూలం.
ఓ, ఇవి సూక్ష్మరూపాలన్నమాట. మరి ఈ బాణాలు మన అనుభవంతో ఎలా ముడిపడి ఉన్నాయి?
మన పంచేంద్రియాలు చర్మం, కళ్ళు, చెవులు, నాలుక, ముక్కు ఈ తన్మాత్రల ద్వారానే బయటి ప్రపంచాన్ని గ్రహిస్తాయి. శబ్దం, స్పర్శ, రూపం, రసం, గంధం వీటితోనే కదా మనం ప్రపంచాన్ని అనుభవించేది.
అవును, నిజమే.
ఈ ఐదు బాణాలు మన మనస్సు ఎంత సహజంగా, ఎంత వేగంగా ఈ ఇంద్రియ విషయాల వైపు దూసుకుపోతుందో సూచిస్తాయి. బాణంలాగా అన్నమాట.